Hello Vizag people, this is 11th week update from Vanasena team. గత 10 వారాలుగా అనేక ఆలయ పరిసరాలు శుభ్రపరుస్తూ వస్తున్న వనసేన టీం సభ్యులందరమే ఈ వారం టూరిస్ట్ ప్లేస్ అయినటువంటి యారాడ బీచ్కి రావడం జరిగింది. ఆల్మోస్ట్ 2.5 అవర్స్ ఒక 25 మెంబర్స్ టీం మెంబర్స్ అందరం కలిసి ఒక 20 బ్యాగ్స్ ప్లాస్టిక్ వేస్ట్ని అయితే కలెక్ట్ చేయడం జరిగింది. ఈ వీక్ అప్డేట్ ఏంటంటే, ఒక అమ్మాయి కాలేజ్ స్టూడెంట్ వచ్చి కొత్తగా మన టీంలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇలా సోషల్ మీడియాలో చూస్తూ మేము కూడా ప్రకృతికి ఏమన్నా చేయొచ్చు అనుకొని ముందుకు వస్తున్న ప్రకృతి ప్రేమికులకి, ముఖ్యంగా స్టూడెంట్స్కి thank you అని చెప్పాలి. ఎందుకంటే వనసేన ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా వెళ్తుందంటే దానికి కారణం మీరిచ్చే సపోర్ట్. యారాడ బీచ్ క్లీన్ చేయడానికి మనలాంటి టీంలు అనేకం కావాలి, ఎందుకంటే అంత ప్లాస్టిక్ వేస్ట్ ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం వనసేన టీంని ఎప్పటికప్పుడు కాంటాక్ట్ అవుతూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి.